హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మీకు ఈ Silver ఎందుకోసము చూపిస్తున్నాను అంటే, ఇదే Silver కరెక్ట్గా వన్ ఇయర్ కింద ఇదే దసరా ముంగట తొమ్మిది వందల రూపాయలు ఉండండి, తొమ్మిది వందల ఇరవై లేదా ముప్పై ఆ మధ్యలో నడిచింది. ఇప్పుడు ఇదే వెండి సేమ్ మన టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇదే నెల మనకి ఇప్పుడు పదిహేను వందల రూపాయలకు చేరిందండి. అంటే ఇంచుమించుగా ఈ వెండి ఈ వెండి మనకి డబల్ అయిపోయిందండి వన్ ఇయర్లో. మనం అనుకున్నాము ఈ వెండి ఈ వెండే కదా ఏముందిలే, తను తక్కువనే ఉంటుంది రేటు, ఎప్పుడైనా కొనుక్కోవచ్చులే అని చాలామంది అనుకున్నామండి. కానీ ఇప్పుడు ఈ వెండి కూడా సామాన్యులకు అందుకోలేనంత ధరలో వెళ్ళిపోతుందండి. చూడండి ఒకసారి దీన్ని వెయిట్ చూద్దాం మనము. థర్టీ ఫైవ్ గ్రామ్స్ అండి, అంటే మూడు తులాల నర. నేను మీకు ఉదాహరణకి చెప్తాను. మనకి చూడండి ఫ్రెండ్స్, మనకు ఇదే ముప్పై ఐదు గ్రాముల వెండి మనకి లాస్ట్ ఇయర్ చూసుకుంటే నేను నైన్ థర్టీ వేసాను, నైన్ థర్టీ లేదా నైన్ ట్వంటీ నైన్ ఫార్టీ ఈ మధ్యలో ఉన్నది. మనకి మూడు వేల రెండు వందల యాభై ఐదు రూపాయలకి ఈ ముప్పై ఐదు గ్రాముల వెండి రావడం జరిగిందండి. కేవలం వన్ ఇయర్లో మనకి ఇదే ముప్పై ఐదు గ్రాముల వెండికి పదిహేను వందలలాగా వేసుకుంటే ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు. అంటే మనకి ఇక్కడ ఎంత, రెండు వేల రూపాయలు తేడా అయిందండి. నేను ఎందుకోసం చెప్తున్నాను అని అంటే, చాలామంది వెండి అంటే చాలా తక్కువ తక్కువగా చూసుకుంటారండి. ఏ వెండే కదా తర్వాత ఎప్పుడైనా కొనొచ్చులే అని. ఇక్కడ మనకి తులాలలో చూసుకుంటే రెండు వేల రూపాయలు అండి. అదే మీరు కేజీలాగా తీసుకుంటే మాత్రం మీకు ఇరవై వేల రూపాయలు సేఫ్ అయ్యేటి.
ఎలా అంటే ఇప్పుడు ఒక తులము మనము ఈరోజు వచ్చేసి మనకి లక్ష ఇరవై వేల రూపాయలు ఉందండి, ఏది వెండి బంగారం ధర. అదే కనుక మీరు ఒక కేజీ ఒక కేజీ వెండి కొనుక్కున్నట్టయితే మనకి ఈ ధరతో చూసుకుంటే మనకి ఎంత అవుతుందంటే లక్షన్నర అవుతుందండి. ఒక్క లక్షన్నర పెట్టి ఒక కేజీ వెండి కొనగలిగినట్టయితే మీరు నెక్స్ట్ ఇయర్ వరకు డబల్ అయినా కూడా మనము ఆశ్చర్యపోవాల్సిన పని లేదు, అవునా? మీరు కేజీ కొనలేము, మా దగ్గర ఒక పదివేలు మాత్రమే ఉన్నాయి, ఇరవై వేలు మాత్రమే ఉన్నాయి అనుకుందాము. ఆ ఇరవై వేలకి ఈ రోజు ఉన్నటువంటి మార్కెట్ ధరకి ఎంత వస్తుందో ఆ వెండి కొని పక్కన పెట్టేసుకోండి. లేదు మీరు ఐటెం చేయించుకోవాలనే కాదు, తర్వాత రీసేల్ కూడా చేసుకోవచ్చు. ఇది ఇది కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ టైప్ టైప్ అనమాట. లేదు నేను బంగారమే కొనుక్కోవాలి అంటే మాత్రం బంగారం అంటే సామాన్యులకి అందుకోలేని దూరం వెళ్ళిపోతుంది రోజు రోజుకింత. చాలామంది చెప్తూ ఉన్నారు తగ్గుతుందంట తగ్గుతుందంట అని. అది తగ్గేది అనేది ఎవరికి తెలియని విషయం అది. సో నేనేమంటున్నా అంటే ఫ్రెండ్స్, మీరు బంగారం వెనకాలనే పరుగులు తీయకుండా కాస్త మీకున్న దాంట్లో వెండి కూడా కొని పక్కన పెట్టేసుకోండి. ఇది ఎప్పుడు కూడా మనకి మోసం చేయదు, మీకు మంచి ఇన్వెస్ట్మెంట్ అని చెప్పుకోవచ్చు నేను. మీకు డబ్బులున్న ప్రతిసారి ఒక పది తులాలు ఐదు తులాలు అలా కొనేసుకుంటూ కొనేసుకుంటూ వెళ్ళి ఒక కేజీ వచ్చిన తర్వాత రీసేల్ చేసుకోండి. ఆ అమౌంట్తో మీరు మళ్ళీ వేరే ఏదైనా ఏదైనా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను చెప్పినటువంటి సలహా మీకు నచ్చినట్టయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేరు వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.